అందుకే అన్నారు బామా, ఇవాళ సావు సావంటే చనిపోయిన వాళ్ళు ఎవరు కనబడతారు నీ వేలేరు గ్రామంలోన? ఎర్రగొల్ల వారిళ్ళకి కన తల్లి గట్టవ్వ ప్రాణం పోయేటాడు. ఈడికి ఏడాది పొద్దు కాడికి వెళ్ళి కడుపు పుట్టే నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవలు మనవరాలు ఉండేపటికి నాయనా మరి ఆనాడు గట్టవ్వ పోంగ ఎవరికి ఏమి చెప్పానయ్యా? అయ్యో అయ్యో బిడ్డాలారా, అయ్యో బిడ్డాలారా, ఇంతమందిలోను ఎదురే గట్టవ్వా ఎడగానా రాదో బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ కనకవ్వా, నేను అవ్వను పోతన్నా, నా బిడ్డ రావే బిడ్డో, నా బిడ్డ కౌరవ్వా, ఓ బిడ్డ కౌరవ్వా, నా బిడ్డ గట్టవ్వా, నా బిడ్డనే సారూపా, నేను పోతా ఉన్నా, నా బిడ్డనే సారవ్వా, నేను పోతా ఉన్నా. గానాడు ఎంత చూడు కన తల్లి గట్టవ్వ వంగ నలుగురు బిడ్డలాలో నేను అవ్వనున్నానాడు, అవ్వనున్నానాడు, చిన్ననాడు వీడు మన ఇంటికాడ ఏ పండుగ అయిన బిడ్డ, మన ఇంటికాడ ఏ చిన్న పండుగ అయినా మిమ్మల్ని నేను మరవలే బిడ్డ, నేను అవ్వనున్నానాడు. కోడి బియ్యం పోచో పొంగికాళ్ళు మొక్కే అవ్వను పోతల్లా, నా బాకి తీరింది బిడ్డో, నా బలము తీరింది బిడ్డ, మా రాజు గట్టవంగా నా భర్త మల్లయ్య నేను పోతల్లా, నీ బాకి నా బాకి తీరిందా, నా నలుగురు బిడ్డలా నేను పోతల్లా, మీ అయ్యంది తన మీ చేతుల పెడతన్న బిడ్డ, బిడ్డ అయ్యా బయలం బిడ్డ, శాతగానో ఇంటి ముందర ఉంటాడు బిడ్డ, నెలకొక్కనాడు వచ్చి మీ నాయనకు పటి పటి నీళ్లు కాగబెట్టి నాయనా గిద్దింటవా గద్దాగుతావని అయ్య కట్ట వరుదుకోపోరి బిడ్డో, మా అవ్వ లేదని పుట్టిన గ్రామం మర్తరా, నా ఇల్లు మర్తరా బిడ్డరా. అయ్యా నా బాకి నీరే ప్రబంధం బాసే మా రాజు ఎంత చూడు, కోడల్లార పోతన్నా ఓ కొడుకులార పోతన్నా, మీ బాకి నా బాకి బలగంల బాచనా.